Praise the Lord, hallelujah. Throne of Grace Ministries సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి హల్లెలూయా. ప్రభునందు మీ అందరికీ శుభులు తెలియజేసుకుంటూ ఈ యొక్క సంవత్సరము దేవుడు గొప్పదైనటువంటి రీతిలో ఆయన బిడ్డలమైన మనకు సహాయం చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. అయితే చూడండి, ఈ యొక్క సంవత్సరంలో దేవుడు అనుగ్రహించినటువంటి వాగ్దానం ఏంటంటే, మరి మీరు క్యాలెండర్స్ రిసీవ్ చేసుకున్నట్లయితే రెండంతలైనటువంటి గొప్పదైనటువంటి మేలు, అంతేకాకుండా గొప్ప గొప్పదైనటువంటి ద్వారములను దేవుడు మీ ఎదుట తెరవబోతా ఉన్నాడు. Amen. Opportunities, hallelujah, new doors, ఇవన్నీ కూడా దేవుడు గొప్పదైన రీతిలో చేయబోతా ఉన్నాడు. అయితే మరొకటి కూడా ఈ యొక్క సంవత్సరంలో ప్రతి విశ్వాసి పొందుకోబోతున్నాడు. విశ్వాసిగిన ప్రతి బిడ్డ, యేసులో నేను దేవుని నీతిని నమ్మిన ప్రతి బిడ్డ, ఆయన శరీరమును ఆయన రక్తమును హల్లెలూయా చూడండి మంచి హృదయముతో మంచి కాన్షియస్తో తీసుకుంటున్నటువంటి వారు. చూడండి, మంచి కాన్షియస్ అంటే మళ్ళీ కూడా పాపం చేస్తూ తీసుకుంటున్నాను, లేకపోతే అర్హత లేకుండా తీసుకుంటున్నాను అనేటటువంటి వాక్యం అయితే కాదు. కానీ ఆ యొక్క వాక్యం యొక్క అర్థము నేను మళ్ళీ ఇంకొక వాక్యంలో తప్పకుండా చెప్తాను. హల్లెలూయా. సో ఈరోజైతే ఇప్పుడైతే దేవుడు అనుగ్రహించినటువంటి గొప్పదైనటువంటి అద్భుతాలకు మరొక చక్కటి గొప్పదైనటువంటి సహాయం దేవుడి యొక్క సంవత్సరం విశ్వాసుల జీవితాలలో వారి కుటుంబాలలో జరిగించబోతున్నాడు. అదేంటంటే దేవదూతల యొక్క సహాయము. ఆమెన్. Angelic help. హల్లెలూయా. దేవదూతల ద్వారా దేవుడు అనేకమైనటువంటి కార్యములను మీ జీవితంలో జరిగించబోతున్నాడు. హల్లెలూయా. Thank you Holy Spirit God, thank you Jesus. ఇదిగో దీనికి విరుద్ధంగా ఉన్న ప్రతి విధమైన దురాత్మలన్నింటినీ యేసయ్య నామములో కాలిపోవులాగా ఆజ్ఞాపిస్తా ఉన్నాం. In the mighty name of Jesus Christ. ఈ యొక్క వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఈ వాగ్దానం మీరు ఎత్తిపట్టి ప్రార్థించి పొందుకొందురుగాక. ఈ యొక్క అద్భుతమైన సహాయం మనకందరికీ లభించునుగాక. హల్లెలూయా. నమ్మాలందరూ ప్రార్థించాలి. Thank you Jesus, thank you Father. So మొట్టమొదటిగా చూడండి, అపోస్తుల కార్యము మనం చూసినట్లయితే అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం, పదిహేడవ వచనం. ఇక్కడ అపోస్తులందరూ పేతురు పేతురుతో పాటుగా మరి వాక్యం చెప్పడానికి, కృపను ప్రకటించడానికి, యేసయ్యలో ఉన్నటువంటి అద్భుతాలను ప్రకటించడానికి వాళ్ళు బయలుదేరుతా ఉన్నారు. యేసు ప్రభు శరీరం, యేసు ప్రభు రక్తము మరి అర్హమైన వారిగా ఏ విధంగా మనం పార్టేక్ చేయాలి, లేదంటే కృప యొక్క గొప్పతనం ఏంటి, యేసు ప్రభు ఎందుకు వచ్చాడు, అసలైన సత్యమైన వాక్యం ఏంటి, ఇన్ని రోజులు ఏది మరుగుపరచబడింది అనేటటువంటి సత్యాలను బోధిస్తూ అనేకులను స్వస్థపరుస్తూ, హల్లెలూయా, పీడింపబడుతూ బాధింపబడుతున్నటువంటి అనేకులను విడుదల చేస్తూ పేతురు వారి యొక్క శిష్యులందరూ కూడా కలిసి వెళ్తూ ఉంటే అక్కడ ఒక సంఘటన జరుగుతుంది. అదేం సంఘటన అంటే చూడండి, పదిహేడు, ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యుల తెగవారు లేచి మత్సరముతో నిండుకొని మరి యొక్క శిష్యులు అద్భుతాలు చేస్తూ ఉంటే వేరే వాళ్ళు వచ్చి వీరి మీద పగబట్టడం లేదండి. ఎవరంటే ప్రధాన యాజకులు. ప్రధాన యాజకులు అంటే ఎవరు మనందరికీ తెలిసే ఉంటుంది. ఆ యొక్క మరి ప్రత్యక్ష గుడారంలో దేవుడికి సేవ చేయవాళ్ళు ప్రధాన యాజకులు అంటే మనం తెలిసిన మన ప్రధాన యాజకుడు యేసు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. మెల్కీసెదెకు క్రమం చొప్పున మన ప్రధాన యాజకుడు యెహో మరి యెహోవా దేవుడి ద్వారా మరి పంపబడినటువంటి ఆయన కన్న బిడ్డ. హల్లెలూయా, యేసు ప్రభు మన ప్రధాన యాజకుడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రధాన యాజకులైతే యేసు ప్రభు యొక్క మాటలకి, యేసు ప్రభు నేర్పించినటువంటి అద్భుతాలను వీళ్ళు చేస్తూ ఉంటే యేసు ప్రభు అభిషేకించినటువంటి అభిషేకం వీరిపైన ఉంది. ఆయన ఆత్మ వీరిని నడిపిస్తూ ఉంది ప్రస్తుతం. హల్లెలూయా. సో పరిశుద్ధ ఆత్మ వలన అనేక అద్భుతాలు చేస్తూ ఉంటే వేరే వాళ్ళు పగబట్టలేదు, కానీ సొంత వారు. హల్లెలూయా, సొంత వారు. చూడండి, ఇప్పుడు మనలో మనకే ఐక్యత ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరిది చూడండి, ఎవరి బోధ ఏంటి అనేది మనం కాదు డిసైడ్ చేసేది. హల్లెలూయా. దేవుడు పరలోకమందు ఆయన సింహాసనాసీనుడు, He still on the throne. ఆయన చూస్తూ ఉన్నాడు. He knows everything. హల్లెలూయా. కనుక మనం ఏదో మనం మనం మాట్లాడుకోవడం కాదండి. చూడండి, ఒక టైం వస్తుంది. ఒక టైం వచ్చినప్పుడు బంగారం ఏంటి, వెండి ఏంటి, అది అది గడ్డి ఏంటి, ఏంటనేది ఆ టైంలో ప్రత్యక్షపరచబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అగ్ని పరీక్ష వచ్చినప్పుడు ఆ యొక్క హే చిన్న ఉన్నటువంటి గడ్డి మిగులుతుందా అంటే అగ్నికి మిగలదు, కాలిపోతుంది. మరి బంగారం మిగులుతుందా అంటే చాలా ఇంకా బ్రైట్గా మార్చబడతా ఉంది. కా ఆమెన్. కనుక చూస్తున్నటువంటి దాన్ని బట్టి కాదండి, దేవుని మాట మన జీవితంలో ఏ విధంగా పనిచేస్తుంది. ఒక వ్యక్తి జీవితంలో, ఒక భక్తుడి జీవితంలో, ఒక కాపరి జీవితం పట్ల, ఒక ప్రీచర్ జీవితం పట్ల ఎంత గొప్పదైనటువంటి ఇంపాక్ట్ ఉంది అనేది మనం చూస్తూ ఆ మాట, విన్న మాటని మనం బైబిల్లో చూసుకోవాలి. ఊరికే ఇదిగో ఆ వ్యక్తి చెప్పింది లేకపోతే ఆవిడ చెప్పిందని నేను నమ్ముతాననేది కాదు. ఎందుకంటే పౌలు, అపోస్తులుడైనటువంటి పౌలు చెప్పినట్టు చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ మళ్ళీ బైబిల్ తెరిచి ఆ యొక్క స్క్రిప్చర్స్ తీసి చూసుకున్నారట. అప్పుడు బైబిల్ ఉందో లేదో మనకు తెలియదు, పత్రాలు ఉండ ఉండవచ్చు. హల్లెలూయా. రాత ప్రతులు ఉండవచ్చు. హల్లెలూయా. సో కనుక ఆ విధంగా ఉండాలి. ఏ వాక్యమైనా నేను మళ్ళీ చూసి దాన్ని నాకు అప్లై చేసుకోవాలా. హల్లెలూయా. కనుక ఇక్కడ పేతురు కూడా అద్భుతాలు చేస్తూ ఉంటే ప్రధాన యాజకులు, అక్కడ ఉన్నటువంటి సద్దూకయ్యులు మరి యొక్క పేతురు యొక్క ప్రీచింగ్స్కి అగెయినెస్ట్గా ఉండి ఏం చేస్తామనంటే మత్సరంతో, అంటే హృదయంలో మత్సరం నిండుకుంది, హృదయంలో ద్వేషం నిండుకుంది వారి పట్ల. ఎవరి పని చేస్తున్నారంటే దేవుడి పని. కానీ కొత్తగా ఉంది ప్రీచింగ్, కానీ వింతగా ఉంది ప్రీచింగ్, అద్భుతాలు జరుగుతున్నాయి ఈ యొక్క మాట వలన, వీరి మాట వలన. అది వారికి అర్థం కాలేదు. ఆమేన్. చూడండి, ఎప్పుడు మత్సరం వస్తుంది, ఎప్పుడు ద్వేషం వస్తుంది మన హృదయాల కంటే, ఒకరి దగ్గర లేనిది ఒకరి దగ్గర ఉన్నది నా దగ్గర లేకపోతే నాకు ఆ మనిషి మీద ద్వేషం వస్తుంది. హల్లెలూయా. కానీ నేను నమ్ముకున్న నా దేవుడని యేసు ప్రభు నాకు సమస్తం ఇచ్చాడని అనుకున్నప్పుడు, ఇవ్వగలడని అనుకున్నప్పుడు, నీ ముందు ఎటువంటి వారున్నా నీ నీకు వారి ముందు ద్వేషం రాదు. హల్లెలూయా. గనక వీరికి వీరి వలన జరిగించబడే అద్భుతాలు వారి వలన జరిగించబడలేదు గనక ఆ ద్వేషం మత్సరంతో వారి హృదయం నింపబడింది. అయితే మరి మనుషులందరూ లేకపోతే చూస్తున్నటువంటి వారు అంత ద్వేషంతో ఉండి అంత మత్సరంతో నిండుకుంటే, దేవుని నమ్ముకొని ఆయన కృపను నమ్ముకొని ఆయన నామంలో అద్భుతాలు చేస్తున్నటువంటి వారికి దేవుడు ఏ సహాయం చేయడా అంటే ఈ వాక్యం మీకు నిదర్శనం. గొప్ప కార్యాలు చేస్తాడండి. హల్లెలూయా. చూడండి వీరి జీవితంలో ఏం జరిగించాడో పద్దెనిమిదవ వచనం, అపోస్తులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అపోస్తుల కార్యము కార్యములు ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అపోస్తులనందరినీ బలాత్కారంగా బలవంతంగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచారంట అండి. అయితే హల్లెలూయా చూడండి, అయితే ప్రభువు దూత, హల్లెలూయా, అయితే ప్రభువు దూత రాత్రి వేళ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, హల్లెలూయా, మీరు వెళ్ళి దేవాలయంలో నిలబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. హల్లెలూయా. గనక సాతానుడు మనుషులు ఎవరైనా సరే మిమ్మల్ని చెరసాల వంటి బంధకాలలో ఉంచితే, ఈరోజు నువ్వు ఆ యొక్క పరిస్థితుల నుండి బయటికి రాలేని పరిస్థితిలో ఉంటే, నువ్వు నాక్ చేస్తున్నటువంటి ఆ డోర్ క్లోజ్ అయ్యే ఉంటే, వివాహం అనే తలుపు తెరవబడట్లేదంటే, లేదంటే నాకు సక్సెస్ అనేటటువంటి ద్వారం తెరవబడటం లేదంటే, హల్లెలూయా, దేవుడి దినమున ఆయన యొక్క దేవదూతని ప్రభువు దూత మీ దగ్గరికి రాబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన యొక్క గొప్ప దిన సహాయం మీకు దేవుడు అందించబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా అండి, మీరు బయటికి వచ్చి దేవునికి సాక్షులుగా ఉండాలని. హల్లెలూయా. బయటికి వచ్చి నేను నా స్ట్రెంగ్త్ వలన వచ్చాను, నాకు ఏమంటారు దాన్ని, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అట్లాంటిది కాదండి. హల్లెలూయా. దేవుడు చేసినప్పుడు మనం ఏం చేయాలి, ఇది కంప్లీట్గా it is the hand of the Lord అని చెప్తాం మనం. ఇది నా దేవుని హస్తం అని చెప్పాలి. అది జీవమైనటువంటి సాక్ష్యం. ఎక్కడ నిలబడుంటాం సమాజంలో మళ్ళీ నువ్వు నిలబడు. ఎక్కడి నుండి ఎవరైతే మత్సరంతో నిండుకొని నిన్ను చెరసాలకు పంపించారో ఆ చెరసాల తలుపులు కూడా నిన్ను ఈరోజు బంధించి ఉంచలేవు. హల్లెలూయా. ఆ బంధకం అయితే, ఆ డిసీజ్ అయితే, ఆ రోగం అయితే, ఆ కష్టం అయితే, వివాహం జరగనటువంటి పరిస్థితి అయితే, ఇదిగో స్టక్ అయితే, ఎక్కడైనా మీరు స్టక్ అయిపోయారేమో, ఎక్కడైనా అదే లైఫ్ స్టైల్లో ఉండిపోయారు, అదే చాలి చాలని జీవితం, అదే పరిస్థితి చూడండి, అదే ఇంట్లో ఉన్నారేమో, లేదంటే గొప్పదైనటువంటి పరిస్థితులు నువ్వు ఇంకా వెళ్ళలేదేమో. ప్రతి స్థితి గతిని మార్చుతున్న దేవుడు ఈ దినమున ఆయన యొక్క దేవదూతని మన కొరకు సహాయంగా పంపి మన యొక్క క్లోజ్గా ఉన్న ప్రతి ద్వారమును యేసు ప్రభు నామములో ఆయన తెరవబోతా ఉన్నాడు. హల్లెలూయా. నమ్మి ప్రార్థించాలి, వాగ్దానం ఎత్తిపెట్టాలి. ప్రభు వారిని బయటికి రప్పిస్తే మమ్మల్ని ఇంకా మరి నిశ్చయంగా నీవు రప్పించగలవు. ఆమేన్. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు.
నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. సో ఇంకొక మాట చూద్దాం. అదే అపోస్తలుల కార్యములో చూడండి, ఒక చోట హేరోదు మరి యాకోబును చంపించినప్పుడు అక్కడ మళ్ళీ పేతురును మళ్ళీ చం అదే పేతురు మళ్ళీ చూడండి, అదే పేతురుని మళ్ళీ చంపించాలని చెరసాలలో ఉంచడం జరుగుతుంది రెండవ మారు. మళ్ళీ చూద్దాం అక్కడ కూడా పన్నెండవ అధ్యాయం, అపోస్తలుల కార్యం పన్నెండవ అధ్యాయము చూడండి, ఇక్కడ ఐదవ వచనం చూద్దాం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుండెను. కనుక ఏ పాస్టర్కి, ఏ విధమైనటువంటి ఉపదేశకుడికి, దేవుని వాక్యం చెబుతున్నటువంటి ఏ ఒక్కరికి బాధ కలిగినా అండి మనం ప్రార్థించాలి. సంఘం ఏ విధంగా ప్రార్థించాలంటే ఆసక్తితో ప్రార్థించాలండి కాపరి కొరకు. హల్లెలూయా. అది ఆశీర్వాదం మనకి. ఆమేన్. సో సంఘ కాపరుల కొరకు చాలా ప్రార్థించాలి. ఎందుకంటే వారు మన కొరకు ప్రార్థించేవారు, వారు మన కొరకు మరి వారి యొక్క టైంని వెచ్చించి మనల్ని ఆత్మీయంగా బలపరిచేవారు. కనుక వారి కొరకు ఏ సహాయం మనం చేయలేకపోయినా ప్రార్థించవలసినటువంటి వారమైన వారి కొరకు ప్రార్థించాలి. వారు ఇంకా బలముగా దేవుని సువార్తని ఇంకా అనేకులకు చెప్పాలని మనం ప్రార్థించాలి. హల్లెలూయా. కనుక ఈ ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటే ఏం జరుగుతుందో చూద్దామండి. అక్కడ ఏమనుందంటే ఆరో వచనం, హేరోదు అతన్ని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొని చుండెరి. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. హల్లెలూయా. అంటే చెరసాల అనేది ఈ లోకములో నిన్ను బంధించి ఉంచగలిగింది ఏదీ లేదు. హల్లెలూయా. నువ్వు దేవుని నీతి అయినటువంటి బిడ్డవైతే, నువ్వు కన్ఫెస్ చేసుకునే బిడ్డవైతే, హల్లెలూయా, నేను దేవునిలో, నా యేసయ్యలో నేను నా దేవుని నీతిని ప్రకటించుకుంటే, ప్రవచించుకుంటే, I am the righteousness of God in Christ Jesus అని నువ్వు మాట్లాడితే, విశ్వాసం ఉంచితే, నేను నా దేవుని బిడ్డని, నా తండ్రి నాకు దేవుడు, ఆయన నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు, నాకు ఏ హాని జరగనివ్వడు, ఏ అపాయము నా యొద్దకు రాదు, ఏ తెగులు నా గుడారంను సమీపించదని మంచి గట్టి విశ్వాసం ఉండాలండి. హల్లెలూయా. విశ్వాసి ఆ ప్రభువా రక్షించు ప్రభువా, ప్లీజ్ ప్రభువా అంటే నో. సర్వాధికారం అండి ఎవరికి అనుగ్రహించబడింది? యేసయ్య నామములో మనకు అనుగ్రహించబడింది. హల్లెలూయా. గనుక నీ అధికారాన్ని మర్చిపోయి ప్లీజ్ ప్రభువా చెయ్యి అంటే, కొండను పెకిలించబడి సముద్రంలో నాటబడమంటే అది నాటబడుతుందని దేవుడు ఎందుకు చెప్పాడంటే, నువ్వు మాట్లాడగలిగే అధికారం నీకుంది, నీ నాలుకలో ఉంది. నేను చేసే కార్యముల కంటే గొప్ప కార్యం నువ్వు చేస్తావన్నాడు యేసు ప్రభు. మళ్ళీ తిరిగి నువ్వు చేస్తావంటే ప్రభా నువ్వే చేయని మనం మాట్లాడుతుంటే, మరి ఆ యొక్క ప్రార్థన విశ్వాసుల ప్రార్థన, అవిశ్వాసుల ప్రార్థన. ఆమేన్. గనుక ఎవరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దండి ప్లీజ్, my నా లాంగ్వేజ్ని అర్థం చేసుకోవాలా. హల్లెలూయా, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే విశ్వాసము మాట్లాడుతుంది, విశ్వాసం బంధిస్తుంది, విశ్వాసం నిన్ను ఆ కష్టంలో ఎక్కువ రోజులు ఉండనీయదు. అంటే నువ్వు ఆ యొక్క పరిస్థితిలో ఉండటానికి ఒప్పుకోవు. ఏదైనా డిసీజ్ నీకు కనబడిందంటే నువ్వు యాక్సెప్ట్ చేయవు దాన్ని. ఎందుకంటే విశ్వాసి విశ్వాసికి ఏం తెలుసు, ఇది నా దేవుని చిత్తం కాదని తెలుసు. నిశ్చయంగా ఆయన పొందిన దెబ్బల వలన నాకు స్వస్థత కలిగిందని తెలుసు. ఆ కలిగింది నా జీవితంలో నా శరీరంలో కనబడే వాళ్ళకు నేను ప్రవచిస్తాను, అది నాకు తెలుసు. నువ్వు మాట్లాడటం లేదంటే నువ్వు అథారిటీలో నడవటానికి ఇష్టపడటం లేదని అర్థం. మరి అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మరి సాతానుడు అటాక్ చేసే అవకాశం ఉంది. ఇటువంటి వారిని భయపెట్టాలనే ఉద్దేశం కాదు, కానీ యేసు ప్రభులో నీకున్న గొప్ప అథారిటీని నమ్ముకొని అందులో బ్రతకాలనేటటువంటిది నా ఉద్దేశం. హల్లెలూయా. సో ఇక్కడ చూడండి, ప్రభు దూత ప్రత్యక్షం అయిపోయింది. చెరసాలలో ఆయన బిడ్డలు బంధించబడి ఉండటం దేవుడికి ఇష్టం లేదంతే. హల్లెలూయా. కనుక ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో ఈ యొక్క పదకొండవ తేదీన ఈరోజు మీకు ఈ మాట వస్తుంది కనుక ఈ యొక్క నెల మొదలుకొని డిసెంబర్ నెల అయిపోయే వరకండి మనం ర్యాప్చర్లో ఎత్తబడితే ఎంతో సంతోషం. ఈలోపు ప్రభు మన కొరకు వస్తే మనం ఎత్తబడేటటువంటి గుంపులో ఉంటే ఎంతో గొప్పదైనటువంటి ఆనందం. కానీ ప్రభు ఆలస్యం చేస్తే ఈ యొక్క డిసెంబర్ నెల వరకు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించాలి. దేనికి కాంప్రమైజ్ కావద్దు. నీ దేవుడు గొప్ప దేవుడు, నీ దేవుడు విడిపించే దేవుడు. ఆయన దేవదూతని పంపి, ఆయన దూతని పంపి ప్రభు దూత మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని విడిపించునుగాక. హల్లెలూయా. సో ప్రభు దూత ఆయన దగ్గరికి వచ్చి ఏం చేసింది? అతని దగ్గర అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేవగా సంకెళ్ళు అతని నేల చేతుల నుండి ఊడిపడెను. సంకెళ్ళు విప్పలేదు దేవదూత. ఆ యొక్క ప్రజెన్స్లో ఉండి నువ్వు లేచి నడువు అనగానే ఆ యొక్క పేతురు మూవ్మెంట్ అంటే ఆయన లేచి నడవమంటే సంఖ్యలను చూసుకోలేదు చూడండి. లేచి నడవమనగానే పేతురు ఏం చేశాడంటే he got up. హల్లెలూయా. అంటే ఆయన లేచి టక్కన నిలబడ్డాడు. ఎందుకంటే దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్థకం కాదని పేతురుకు తెలుసు. మరి అదే పేతురు మూడు సార్లు వంకాడు కదా అంటే మరలా తిరిగి రీస్టోర్ చేయబడ్డాడండి పేతురు. పేతురు మేము నమ్మమనేటోళ్ళు కూడా ఉన్నారు చాలామంది, కానీ నో. మరి దేవుడు పునరుత్థానుడైన తర్వాత మొదట కలిసింది పేతురుని, మీకు తెలుసో తెలియదు. హల్లెలూయా. అది తప్పకుండా నేను ఇంకొకసారి రిజరక్షన్ మెసేజ్లో అంటే మన ఈస్టర్ అప్పుడు నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ వాక్యం మిమ్మల్ని బలపరుస్తుందని నమ్ముతున్నాను. కనుక ఆయన యాక్ట్ చేయాలి. లే అనగానే లేచినప్పుడు సంఖ్యలు, చేతులకున్న సంఖ్యలు వాటంతటవి ఊడిపడిపోయాయి. ఆమెన్. గనుక ఈరోజు ప్రభు దూత మీ వద్దకి వచ్చి, హల్లెలూయా, నమ్మిన ప్రతి బిడ్డ విశ్వాసం ఉంచాలి, ఆమేన్ అనాలి. మీ దగ్గరికి వచ్చి మీ యొక్క ఆత్మీయంగా ఉన్న ఏ బంధకం ఉందో నేనైతే ఎరగాను, అది బలహీనత, రోగం, లేదంటే ఏదైనా అడిక్షన్, చెడ్డదైన అలవాటు, లేదంటే రాంగ్ రిలేషన్షిప్, హల్లెలూయా, లేదంటే ఎక్స్ట్రా మెరైటల్ అఫేర్, లేదు అనుకుంటే పగ, ద్వేషము, ప్రతీకారం ఇవి ఏవైనప్పటికీ అండి, ఈ దినమున ప్రభు దూత మిమ్మల్ని చేరుకున్న ఆ బంధకాలన్నిటినీ, ఆ బంధకాలని తెగగొట్టునుగాక యేసు నామములో. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord. ఇదిగో నమ్మితే ఆమేన్ అనాల. హల్లెలూయా. నేనైతే నేర్చుకుంటున్నప్పుడు ఇటువంటి వాక్యం వింటే నేను ఎంతో సంతోషపడేదాన్నండి. ఆమేన్. కనుక ప్రతి బిడ్డ ఎవరో చూస్తున్నారు నేను చేతులెత్తిన హల్లెలూయా అని అనేది కాదు, ఎవరో చూస్తున్నారు నేను కళ్ళు మూసుకుని అనేది కాదు. ఆమేన్. నీ దేవుని నువ్వు ఆరాధించటానికి ఎవరూ నీకు అక్కర్లేదు. హల్లెలూయా. నువ్వు రక్షించబడటానికి నీ ఆత్మ ప్రాణము, నీ నీ యొక్క సౌల్ రక్షణకి సేవింగ్ సేవ్ కావాలంటే నువ్వే ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే. కాబట్టి సో పక్కన వాళ్ళని బట్టి నీ డెస్టినీ రాసి ఉంచబడదండి. హల్లెలూయా. అంటే నువ్వు వెళ్ళవలసిన గురి నీ పక్కనున్న మనిషిని బట్టి కాదు, నువ్వు నీ దేవుని ఏ విధంగా ఆరాధిస్తున్నావు. చూడండి, ఆ మనిషి ఎక్కడికి వెళ్తారో నీకు తెలియదు, కానీ నువ్వు ఉన్నతమైన స్థలాలకి వెళ్ళాలనుకుంటే, నీ దేవుని నిజముగా ఆరాధించాలనుకుంటే, you will raise your hands and you will say hallelujah, amen, I receive it, amen, thank you Jesus. నా చూడండి, ఇక్కడ సంకెళ్ళు ఊడిపడ్డాయి. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనుమనెను. అతడు అలాగు చేసిన తర్వాత దూత, నీ వస్త్రం పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను. మొదటి కావలి రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే అది వారికి తెరుచుకొనును. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరి ఆయన మొదటి గవిని రెండవ గవిని ఆ విధంగా ఉంటాయేమో మరి అప్పుడున్నటువంటి కాలంలో. చూడండి, అవి ఆ గవిని దాటగానే ఇనుప సంకెళ్లతో ఉన్నటువంటి పెద్దదైన ద్వారం వాళ్ళకి ఎదురుపడింది. ఆమేన్. గొప్పదైనటువంటి ద్వారం ఎదురుపడింది. కానీ నీకు తోడుగా నీ దేవుడైన యెహోవా ఉంటే, హల్లెలూయా, ఆయన పంపించినటువంటి ఆ యొక్క దేవదూతలు నీకు తోడుగా ఉంటే, ఆమేన్, నువ్వు నడుస్తూ ఉంటావు. ఎందుకంటే సంకెళ్ళే నిన్ను ఆపలేకపోయాయి, ఆ వ్యక్తిని ఆపలేకపోయాయి, ఇక ఇనుప గడియలు ఏం చేస్తాయి? హల్లెలూయా. గనక ఆయన వెళ్తూనే ఉన్నాడు, ఈయన ఈయన నడక ఆపలేదండి దేన్ని చూసినా. కాబట్టి ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు నడుస్తున్నప్పుడు దేన్ని చూసినా మీ అడుగు వెనకకు పడకూడదు, నువ్వు ఆగిపోకూడదు. ఆమేన్. యేసు ప్రభు నామములో నేను ముందుకు వెళ్తున్నాను అలా నువ్వు ముందుకు అడుగు విశ్వాసంలో వేసినప్పుడు అక్కడ పేతురుకు జరిగిన అద్భుతం ఈ సంవత్సరం నీకు జరగబోతుంది. అదేమిటంటే ఆ యొక్క ఇనుప గడియలన్నీ ఆ ద్వారము వాటంతట అవే తెరుచుకున్నాయి. ఆమేన్. వాటంతట ఎవడూ లేడు అక్కడ, ఏ సిపాయి లేడు, ఎవరూ లేరు. ఆమేన్. ఈ దేవుడు నీకు తోడుగా ఉంటే నీ ముందు నిలబెట్టబడినటువంటి ద్వారములే కాదు, ఇనుప గడియలైనా సంకెళ్ళైనా ఏవి కూడా ఈ సంవత్సరం నువ్వు ప్రార్థనా పూర్వకంగా విశ్వాసం ఉంచితే అవి ఏవి నీ ముందు నిన్ను ఆపివేయలేవు, నీ డెస్టినీ ఆపలేవు. నువ్వు ఏది కావాలనుకుని అవన్నిటి యొక్క ఫుల్ఫిల్మెంట్ ఈ యొక్క సంవత్సరంలో తప్పకుండా మీకు జరిగించబడుతుంది. నువ్వు గొప్ప విశ్వాసమైతే ఈ క్షణములోనే నీ ఆత్మలో గొప్ప విడుదల జరుగునుగాక. ఆమేన్. ఈ వాక్యం అనేకులను నమ్ అనేకులను బలపరుస్తుందని నేను విశ్వసిస్తూ ఉన్నానండి. God bless you. ఈ యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించుకొని మీ జీవితాలలో గొప్ప సామర్థ్యం పొందుకుందరుగాక. Amen. Hallelujah. God bless you all. Praise the Lord. Amen. మన యొక్క సెలబ్రేషన్ ఇప్పుడు ప్రారంభం కావాలి మనది. హల్లెలూయా. న్యూ ఇయర్ అయిపోయింది కాదండి, ప్రతిరోజు ఒక సెలబ్రేషనే. పాస్టర్ గారు అంటారు, జెరోబాబు ఎప్పుడు అంటారు ఏంటంటే, మనకు న్యూ ఇయర్ అంటూ ఏం లేదు, ప్రతిరోజు న్యూ ఇయర్, ప్రతి డే న్యూ డే. దేవుని నమ్ముకున్న బిడ్డలకి ప్రతి దినము ఒక కొత్త దినమే కదా. హల్లెలూయా అంటాడు కనుక మరి ఆయన చెప్పినప్పుడు, ఆ మాటలు చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. సో ఈరోజు కూడా ఈ యొక్క సెలబ్రేషన్, ఇంకా మాకు న్యూ ఇయర్ అనిపించట్లేదు అనుకుంటే మాత్రం ఈ వాక్యం విన్న దాని తర్వాత తప్పకుండా ఈ యొక్క న్యూ ఇయర్ నాకు కొత్తది, కొత్త జరగబోతుంది అనేటటువంటి విశ్వాసం అయితే మీకు కలుగుతుందని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. ఆ యొక్క వాక్యం మీ అందరి హృదయాలలో బలముగా నాటబడును గాక. ప్రార్థించండి, గొప్ప విజయం మీకు కలుగును గాక. యేసు నామములో ఆయన యొక్క దేవదూతల యొక్క సహాయం మీకు అందించబడును గాక. కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఈ యొక్క నెలని దేవుడు గొప్పదైన రీతిలో మీ జీవితంలో సాక్ష్యము దయచేయునుగాక. గొప్ప వింతైన కార్యములు మీతో పాటుగా నేను కూడా అండి ఏకీభవించి ప్రార్థిస్తాం. హల్లెలూయా. ప్రభా, ఈ నెలలోనే, ఇప్పుడే, ఈ క్షణంలోనే మా కొరకు అట్టి ద్వారము తెరవబడును గాక. మేము అట్టి అద్భుతాన్ని మేము హల్లెలూయా లార్డ్ ఫాదర్ పొందుకుందుము గాక. లార్డ్, మా ఆత్మలో అట్టి శక్తిని పొందుకుంటున్నాం ప్రభా. ఆ బంధకాలని తెగిపోవును గాక ఈ దినమున నీ నామములో ప్రభా. ఈ యొక్క దేవదూతల సహాయం ఈ నెల మొదలుకొని, ఈ రోజు మొదలుకొని మా జీవితాలలో హాలెలు మమ్మల్ని ముందుకు నడిపించును గాక. బంధించబడిన ఎన్నో ద్వారములు మా జీవితాలలో ప్రతి ఏరియాలో తెరవబడును గాక. మమ్మల్ని బంధించి ఉంచే ఏ ఆయుధము లేదు ప్రభా, నీకు వందనాలు. దేవునిలో మేము దే యేసయ్య నీతి, యేసు ప్రభు వలన నా దేవుని నీతిగా మార్చబడిన బిడ్డల యొక్క స్వాస్థ్యం ఇది కనుక ఆ స్వాస్థ్యంలో మేము అనుభవించి అనుభవించి దాన్ని పొందుకుందుముగాక. కృప కలిగిన తండ్రి, ఇదిగో ఈ వాక్యం వింటూ ఆమేన్ అంటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ దినమున గొప్ప కార్యములు జరిగించబడును గాక. Hallelujah. Thank you Jesus. Praise the Lord. God bless you all. Amen, amen, amen.